జిఎస్టికి సంబంధించి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో ద్వారా తెలుసుకుందాం. మరి gst కౌన్సిలింగ్ సమావేశంలో కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి కొత్త gst స్లాబ్ రేట్లను అమలు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇకపై జిఎస్టిలో రెండే రెండు స్లాబ్లు అనగా ఐదు, పద్దెనిమిది శాతం మాత్రమే కొనసాగించనున్నారు. జిఎస్టిలో ప్రస్తుతం కొనసాగుతున్న పన్నెండు, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్లు అయితే ఉండవు. అలాగే విలాస వస్తువులపై నలభై శాతం పన్ను విధించాలని నిర్ణయించడం జరిగింది. gst కౌన్సిల్ సమావేశం అనంతరం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మీడియాతో మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ జనరేషన్ సంస్కరణలకు ప్రధాని మోదీ శ్రీకారం చుట్టారని తెలపడం జరిగింది. జిఎస్టిలో రెండు స్లాబ్లమే మాత్రమే కొనసాగాల కొనసాగించాలని నిర్ణయించామన్నారు. ముఖ్యంగా రైతులు, సామాన్య ప్రజల్ని దృష్టిలో ఉంచుకుని ఈ నిర్ణయాలు తీసుకున్నట్లు ఆమె తెలపడం జరిగింది. వ్యవసాయం, వైద్య రంగానికి ఊరట కలిగించే నిర్ణయాలకు ఆమోదం తెలిపినట్లు చెప్పారు. gst ఫైలింగ్ను కూడా సరళతరం చేస్తున్నామన్నారు. కొత్త స్లాబ్లతో పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఊరట కలుగుతుందన్న ఆమె చాలా ఆహార పదార్థాలపై సున్నా శాతం gst ఉంటుందని అన్నారు. పేదలు, సామాన్యులు అధికంగా వాడే వస్తువులపై ఐదు శాతం gst ఉంటుందన్నారు. అన్ని టీవీలపై పద్దెనిమిది శాతం gst ఉంటుందని అన్నారు. అలాగే ఇప్పుడు మనం వాడబోతున్నటువంటి ఏవైతే వస్తువులు ఉన్నాయో దేనికి ఐదు శాతం, దేనికి పద్దెనిమిది శాతం gst ఉంటుందనేది వీడియో ద్వారా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మేము ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగా ముందుగా డైలీ ఎసెన్షియల్, రోజు వాడి మా వాడే వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని గురించి చూద్దాం. అందులో ప్రధానంగా hair oil, shampoo, toothpaste, toilet soap bar, అలాగే టూత్ బ్రషెస్, షేవింగ్ క్రీమ్ ఇవన్నీ కూడా పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. అలాగే butter, ghee, cheese, dairy spreads ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గనున్నాయి. అలాగే ప్రీ ప్యాకేజ్డ్ నామ్కిన్స్, అలాగే భుజియా, మిక్సర్స్ ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. యుటెన్సిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. Feeding bottles, napkins for babies and clinical diapers ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. అలాగే సూయింగ్ మిషన్స్, కుట్టు మిషన్లు, వాటి యొక్క పార్ట్స్ అన్ని కూడా పన్నెండు శాతం నుంచి అయితే తగ్గనున్నాయి. ప్రధానంగా ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ గురించి అయితే తప్పనిసరిగా తెలుసుకోవాలి. అందులో ఫస్ట్ వన్ వచ్చి ఏసీ, ఎయిర్ కండిషన్స్. ఇందులో ఇరవై ఎనిమిది శాతం ప్రస్తుతం అయితే ఉంది, అది పద్దెనిమిది శాతానికి తగ్గనుంది, అంటే సుమారు పది శాతం తగ్గుతుంది. అలాగే టీవీలు above thirty two inches including L E D, L C D T V ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గనున్నాయి. మానిటర్ కానీ ప్రొజెక్టర్స్ కానీ ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గనున్నాయి. డిష్ వాషింగ్ మిషన్స్ ఇవి కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గనున్నాయి. అలాగే ఆటోమొబైల్స్ <clears throat> గురించి వచ్చినట్లయితే ఇవన్నీ కూడా ఆటోమొబైల్ అయితే పెట్రోల్, అలాగే petrol hybrid, L P G, C N G cars ఇవన్నీ కూడా కాకపోతే not exceeding twelve hundred C C and four thousand mm, పన్నెండు వందల సిసి సామర్థ్యము దాటకుండా ఉన్నట్లయితే, అంటే లోపల ఉన్నట్లయితే అది ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గనున్నాయి. అలాగే diesel engines, diesel and diesel hybrid cars వచ్చేసరికి ఇవి కూడా not exceeding fifteen hundred C C and four thousand mm. Diesel vehicles అయితే పద్దెనిమిది వందల పదిహేను వందల సిసి మించకుండా ఉన్నట్లయితే, అంటే చిన్న కార్, స్మాల్ కార్స్ ఇవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతంకి తగ్గనున్నాయి. అంటే చిన్న కార్లన్నీ కూడా twelve hundred C C petrol vehicles, fifteen hundred C C diesel vehicles ఇవన్నీ కూడా ఫోర్ వీలర్స్ ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గనున్నాయి, అంటే పది శాతం మార్పు కనిపిస్తుంది. అలాగే త్రీ వీల్డ్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గనున్నాయి. Motor cycles three fifty C C and below అవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతం తగ్గనున్నాయి. Motor vehicle for transport of goods, వస్తువులను మా పంపించేటువంటి మోటార్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గనున్నాయి ఇవి. అలాగే అఫోర్డబుల్ ఎడ్యుకేషన్, ప్రధానంగా ఎడ్యుకేషన్ సంబంధించి అసలు ఏవి తగ్గనున్నాయి అనే విషయం కూడా చూద్దాం. అందులో ప్రధానంగా మ్యాప్స్, చార్ట్స్ అండ్ గ్లోబ్స్ ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి జీరో జిఎస్టిగా నమోదు కాబోతుంది. అలాగే pencils, sharpeners, crayons and pastels ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి సున్నా శాతానికి తగ్గనుంది, అంటే నిల్ ట్యాక్స్. ఎక్సర్సైజ్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ ఇవి కూడా పన్నెండు శాతం ప్రస్తుతం ఉంది, అది జీరోగా జిఎస్టిగా నమోదు కాబోతుంది. ఎరైజర్స్ అయితే ప్రస్తుతం ఐదు శాతం ఉంది, అది నిల్ ట్యాక్స్ అంటే జీరోగా పరిగణించడం జరుగుతుంది. అలాగే ప్రధానంగా రైతుల కోసం అలాగే అగ్రికల్చర్ సంబంధించిన ఉత్పత్తుల పైన ఎటువంటి జిఎస్టి ఉందో కూడా చూద్దాం. అందులో ట్రాక్టర్ టైర్స్ అండ్ పార్ట్స్ ఇవి కూడా పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతానికి తగ్గనున్నాయి. ట్రాక్టర్స్ అన్ని కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గనున్నాయి. Specified biopesticides, micro nutrients ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. Drip irrigation system and sprinklers ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. అలాగే agricultural, horticulture and forestry machines for soil preparation, cultivation, harvesting, threshing ఇవన్నీ కూడా థ్రెషింగ్ ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గనున్నాయి. ప్రధానంగా హెల్త్ కేర్ సెక్టార్లో ఇది కూడా చూద్దాం. ఇందులో ఫస్ట్ వన్ వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్, అలాగే లైఫ్ ఇన్సూరెన్స్ ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ జిఎస్టీగా ఉంది, అది జీరోగా మారబోతుంది. అంటే ఇన్సూరెన్స్ సంబంధించి హెల్త్ ఇన్సూరెన్స్ అయినా లైఫ్ ఇన్సూరెన్స్ ఏది తీసుకున్నా సరే GST ఎయిటీన్ పర్సెంట్ కట్టవలసి ఉండేది, ఇప్పుడు జీరోగా నమోదు కాబోతుంది. అంటే ఇన్సూరెన్స్ ఏవైనా సరే జీరో ట్యాక్స్ గా మనం కట్టవచ్చు. అలాగే థర్మామీటర్స్ వచ్చేసరికి పద్దెనిమిది శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. మెడికల్ గ్రేడ్ ఆక్సిజన్ పన్నెండు శాతం నుంచి ఐదు శాతం. All diagnostic kits and reagents ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గనున్నాయి. అలాగే గ్లూకోమీటర్ కానీ అలాగే టెస్ట్ స్ట్రిప్స్ ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతం తగ్గనున్నాయి. కరెక్టివ్ స్పెక్టికల్స్ స్పెక్టాకిల్స్ ఇవన్నీ కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గనున్నాయి. ఈ విధంగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం GST ఏవేవి తగ్గుతున్నాయో, ఏవేవి అలాగే ఉన్నాయి అనేది వీడియో ద్వారా తెలుసుకున్నాం. ఇటువంటి వీడియోస్ కోసం తప్పనిసరిగా స్పై సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.